హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా సంక్రాంతి ఇంకా భోగి sankranthi కనుమ వీడియో. అయితే మేము పిండి వంటలు అయితే నేతి అరిసెలు, మినప చక్రాలు ఇంకా చెక్కలు చేసుకున్నాము. ఏంటి ఈ వీడియో ఎప్పుడు పెడుతుంది అనుకోకండి, బాగా లేట్ అయిపోయింది కుదరక. మీరైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, డైలీ వీడియోస్ వస్తాయి. సో మా అమ్మ అయితే చెక్కలు చేస్తుంది, చాలా బాగా చేసింది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఫస్ట్ సెకండ్ వీడియోనే ఏమో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. లేదంటే మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చాలా బాగా వస్తాయి, బయట షాప్లో లాగా ఉంటాయి అన్నమాట. గుల్ల గుల్లగా క్రిస్పీగా చాలా బాగా చేసిద్ది మా అమ్మ చెక్కలు. ఇంకా తర్వాత భోగి రోజు మేము నైటే ముగ్గేసుకున్నాము. పిల్లలు అస్సలు ముగ్గు వేయలేదు, అదే అన్నమాట. అయ్యో పొద్దునేసినా పోయేదేమో అని అనిపించింది. అసలు లోక్ష అయితే బాగా ఏడ్చింది, నేను వేస్తాను కలర్స్, నేను వేస్తాను ముగ్గుని. చూడండి ఎలా ఏడుస్తుందో. ఇంకా ముగ్గు సగంలోనే వదిలిపెట్టి అందరూ లోపలికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకా తర్వాత పొద్దున్నే పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి అవ్వలేదన్నమాట మాకు సంక్రాంతి పండగ. సో పెద్దలకు పెట్టుకోవడం కానీ ఇంట్లో పూజ కానీ చేసుకోవడానికి అవ్వక ఇంకా మేము భోగి మంట కూడా ఏమీ వేయలేదు. ఇంకా వివాన్ కోసం కొంచెం మనం కూడా వేసుకుందాము శశి ప్లీజ్ అంటే ఇంకా వాడి కోసం అలా పొద్దున 7:30 అప్పుడు వేసామన్నమాట. <laughs> వచ్చే వాళ్ళు అందరూ అడుగుతున్నారు ఏంటి ఇప్పుడు వేస్తున్నారు అని. ఇంకా సరే తర్వాత ఇంకా పండగ ఎలాగో సెలబ్రేట్ చేసుకోవాలంటే పూజలు అవి ఏం లేవు కదా అని చెప్పి ముగ్గుల పోటీలు అవుతున్నాయి ఊర్లో, అక్కడికి పార్టిసిపేట్ చేయడానికి వెళ్దామని చెప్పేసి రెడీ అయ్యామన్నమాట. రెడీ అయ్యి ఉన్నాము. ఉండి వీళ్ళు గాలిపటాలు ఎగరేసుకుంటాము కొంచెంసేపు అంటే ఇంకా పైనకి వచ్చాము డాబా మీదకి. వివాను, లోక్ష, ఇంకా ఇంటి పక్కన పిల్లలు, నేను అనమాట. ఇంటి పక్కన ఇద్దరు పిల్లలు, తేజ ఇంకా చక్రిక, వాళ్ళు ఇక్కడే ఉంటారు, బాగా ఆడుకుంటారు, నా దగ్గరికి వచ్చి ఉంటారు, బాగా కలిసిపోతారనమాట ఇద్దరు పిల్లలు కూడా. ఇంకా ఇలాగ ఊర్లోకి, మీ ఊర్లోకి హరిదాసులు, బసవన్నలు ఇలా ఎవరైనా గంగిరెద్దుల వాళ్ళు అలా వచ్చారా? చాలామంది పండగ రోజు మొదలుపెట్టిన అప్పటి నుంచి ఇంకా అలా వస్తూనే ఉన్నారు. ఇలాగైతే మా ఊరు బాగుంటుంది, వెదర్ క్లైమేట్ అంతా కూడా. ఇంకా తర్వాత వీళ్ళు గాలిపటాలు ఎగరేసుకోవడం అసలు అయిపోవడం లేదనమాట. ఫస్ట్ రోజు నుంచి అంటే పండుగ నెల స్టార్ట్ చేస్తాం కదా, అప్పటి నుంచి పండగ అయిపోయిన తర్వాత కొన్ని రోజుల వరకు కూడా ఇంకా గాలిపటాలు గాలి వదలదు వీళ్ళకి, అది పట్టుకొని వేలాడుతూ ఉంటారు. చూడండి బుడ్డది, దానికి ఎగరడం రాదు ఏం లేదు, దాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అవి అసలు ఎగరడం లేదు కూడా, గాలి సరిగ్గా లేక. నేను ట్రై చేశాను కానీ ఎగరలేదు. ఇంకా వీళ్ళు ఇలా ఆడుకుంటున్నారనమాట పోటీలు పెట్టుకొని ముగ్గురు, నేనంటే నేనని. ఇంకేం చెప్తున్నాడు ఇలా ఎగరండి అలా ఎగరేయండి అని చెప్పేసి. వాళ్ళ ముగ్గురు లోకంలో వాళ్ళు ఉన్నారు. వీళ్ళేమో ఇలాగ ఆడుకుంటున్నాడు వాళ్ళతోటి.
ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మేము ముగ్గుల పోటీలకు వెళ్ళాము. ముగ్గుల పోటీలు ఇక్కడ భోగి రోజు జరుగుతాయి అన్నమాట. భోగి రోజు జరిగిన వాళ్ళకంటే గెలిచిన వాళ్ళకి కనుమ రోజు గిఫ్ట్లు ప్రజెంట్ చేస్తారనమాట. భోగి రోజు వేసిన వాళ్ళకి. ఇక్కడ పండగ సంక్రాంతి పండగ బాగానే సెలబ్రేట్ చేస్తారు. మేము వచ్చి ఇక్కడికి ఫస్ట్ సెలబ్రేషన్ ఇక్కడికి వచ్చిన తర్వాత సంక్రాంతి పండగ ఒంగోలుకి వచ్చిన తర్వాత, ఒంగోలు పక్కన చిన్న పల్లెటూరు కొంజేడు మాది. బాగానే ఉంటుంది పండగ కూడా బాగానే సెలబ్రేట్ చేశారు. ప్రతి ఊర్లో లాగానే ముగ్గుల పోటీలు, అలాగా ప్రోగ్రామ్స్, డ్రామా ఇవన్నీ వేశారనమాట. మాకు తెలియదు కదా, ఫస్ట్ టైం కదా, బాగానే ఉంది. మా ఊర్లో అయితే ఎద్దుల పోటీలు కూడా జరుగుతాయి. తర్వాత ఇంక ఇక్కడ ముగ్గులు వేసే దగ్గరికి వచ్చాము. వచ్చిన తర్వాత ప్లేసెస్ చూసుకుంటున్నాం అనమాట. అప్పటికి స్టార్ట్ అయిపోయింది, ఏంటా అని చూస్తున్నాము. 11కే స్టార్ట్ అయిపోయిందంట. కొంతమంది సగం వేశారు, కొంతమంది ఫుల్ వేశారు. ఇదే మనం ఎప్పుడు వేయాలనుకుంటూ చూసుకుంటే ప్లేస్ ఎత్తుక్కుంటున్నాము. నేను తేజ కూడా పార్టిసిపేట్ చేస్తానంది. సో ఇద్దరు వేశారు, నేను కూడా వేసాను అనమాట. ప్లేస్ వెతుక్కొని కూర్చున్నాం పక్కన. ఇంకా తర్వాత ముగ్గు వేయడం స్టార్ట్ చేసాము. నేనైతే ఆవు పొదుగు భోగి కుండ మీద పడేటట్టు వేశాను. ఏదో పార్టిసిపేట్ చేద్దామని వేశాను అంతే, నాకు పెద్దగా ముగ్గులు రావు. నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి. కలర్స్ కూడా కొంచెమే ఉన్నాయి. ఇంకా పిల్లలు వెళ్దాం వెళ్దాం అంటే వచ్చామంతే. వివాన్ కూడా పక్కన వేశాడు కానీ ఉంచలేదన్నమాట, పాపం తీసేశారు. పెద్ద నెమలి వేశాడు పెన్సిల్తోని, సారీ అదే శుద్ధ చాక్ పీస్తోని. ఇంకా ముగ్గులు వేసిన తర్వాత ఇదిగో చూడండి <laughs> వివాన్దే అది నెమలి. వేసేటప్పుడు మధ్యలో వాటర్ బాటిల్, థమ్స్అప్ అవి ఇచ్చారు. వివాన్ డిసప్పాయింట్ అయిపోయాడు, నా ముగ్గు చెరిపేస్తున్నారని చెప్తే, సరే నా ముగ్గు దగ్గర నేనేం రాస్తాలే అని చెప్పి వాడిని కొంచెం కామ్గా ఉంచాను. ఇదే అనమాట నేను వేసిన ముగ్గు. ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ నుంచి నేను అంటే వేసి ముగ్గు స్టార్ట్ చేసిన తర్వాత ఒక 1 అవర్ పట్టింది. నేను ఒక్కదాన్నే, హెల్ప్ కూడా ఎవరు లేరు కలర్స్ వేయడానికి. ఆ నడుము పట్టేసింది ముగ్గేమో కానీ రోజు వేస్తుంటే కొంచెం అలవాటు ఉండి అలా ఏం అనిపించదు. ఎప్పుడో మనం ఒకసారి వేస్తే ఎలాగే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ముగ్గు వేయడం బాగానే ఉంటుంది కానీ దాంట్లో కలర్స్ నింపడమే చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే. మరి అసలు కాళ్ళు నొప్పులు కూడా వచ్చేస్తాయి. ఇదే అనమాట ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు. దీంట్లో అన్నీ ఉన్నాయి కదా ఫెస్టివల్కి సంబంధించి, అదే మెలికలు, భోగి రోజువి, సంక్రాంతివి, కనుమవి అన్నీ ఉండేసరికి ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఇంకా మేము ముగ్గు వేసేటప్పుడు లోక్ష మాతో పాటు వచ్చింది కదా, వచ్చిన తర్వాత ఏం చేసిందంటే నేనేస్తాను నేనేస్తానని చెప్పి ముగ్గు అసలు ఎంత గోల చేసిందంటే అసలు అనవసరంగా తెచ్చావురా బాబు అనిపించింది. ఇంటి దగ్గర అంతే, ఇక్కడ అంతే, బయటన్నా సైలెంట్గా ఉంటుందేమో అని చెప్పి తెచ్చామన్నమాట. ఇంట్లో పని అవ్వలేదు తీసుకెళ్దామని చెప్పేసి, మక్క ఒకటే ఉంది కదా.
అని చెప్పి తీసుకొస్తే ఒక్కటే గోల, అసలు ముగ్గు వేయనిచ్చిందా? ఇంకా నా బాధ చూడలేక పాపం వేరే అమ్మమ్మ, ఇంటి దగ్గర అమ్మమ్మ, నేను కలర్స్ తీసుకొని వస్తాను నేను లోక్ష అని చెప్పేసి ఇంకా దాన్ని తీసుకొని వెళ్ళిపోయారు అమ్మమ్మ. ఇంకా ప్రశాంతంగా ముగ్గు వేసుకొని ఇంకా కొంతసేపు కూర్చున్నాము. చక్రిక ఇంకా తేజ కూడా ముగ్గు వేయడం అయిపోయింది. ఇంకా తర్వాత ముగ్గులు చూడటానికి వెళ్ళాము. అసలు ఒక్కొక్క ముగ్గు ఒక్కొక్క ప్రింట్ లాగా చాలా బాగా వేశారు. అసలు ముగ్గు వేయడం ఒక ఆర్ట్ కదా, చాలా బాగా వేస్తారనమాట ముగ్గుతోటి. చూడండి, ఆ అమ్మాయి మదరు ఒక బేబీని ఎత్తుకున్నట్టేశారు. ఈ ముగ్గులు పోటీల్లో ఒక్కటన్నా తగులుతుంది, <laughs> బ్లాక్ మ్యాజిక్ ముగ్గు. ఇంకా ఇలా ముగ్గులు చూసుకుంటా వెళ్ళాము. అన్ని ముగ్గులు చాలా బాగున్నాయి. ఇంకా ఫస్ట్ ప్రైజ్ వచ్చిన దానికన్నా పెద్ద పెద్ద ముగ్గులు ఉన్నాయి, కానీ దాంట్లో ఫెస్టివల్కి సంబంధించినవన్నీ ఉన్నాయి కాబట్టి దానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారంట. దట్టు ఇంకా గీత కూడా చాలా బాగుంది అని చెప్పారు. దాని ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వలేదులే, కానీ తర్వాత తెలిసింది అంటే ఈ ముగ్గు అని చెప్పేసి ఎందుకు ఇచ్చారని. వీళ్ళు చూడండి, పెద్ద చాప వేసి చాపలాగా ఒక కలర్స్ నింపేసి దాంట్లో ఫెస్టివల్కి సంబంధించి హరిదాసులు, భోగిమంట, ఇంకా ఇల్లులు, నాగలితో ఉన్న రైతు, ఇలా అన్నీ వేశారు, గాలిపటాలు. నేను ఇంకా వీళ్ళకి వచ్చిద్దేమో అనుకున్నాను. అంటే ఆ ముగ్గును అప్పుడు ఫస్ట్లో చూడలేదన్నమాట సరిగ్గా. వీళ్ళు చాలా పెద్ద ముగ్గు వేశారు కదా, వీళ్ళకి వచ్చిద్దేమో అనుకున్నాను. కానీ తీరా తెలిసింది ఏంటంటే మెలిక ఉండాలి ముగ్గులో అని చెప్పి తెలిసింది. ఇంకా సరే అని చెప్పేసి వీళ్ళు చూడండి కృష్ణుడు వేశారు. వీళ్ళ దాంట్లో కూడా అన్నీ ఉన్నాయి, కానీ వీళ్ళ దాంట్లో మెలకలేదు, గమనించారా? <laughs> సో వాళ్ళైతే బాగా వేశారు. ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి 3000 ఏమో ఇచ్చారు. ఇంకా తర్వాత వాళ్ళకి పార్టిసిపేషన్ గిఫ్ట్లు ఇచ్చారు. బామ్మగారు చూడండి ఎంత పెద్ద ఆవిడ, ఎంత పెద్ద ముగ్గు వేస్తుంది చూడండి. హెల్పింగ్కి పక్కన ఆంటీ గారు ఎవరో వేస్తున్నారు అంతే. ఇంకా ముగ్గులన్నీ చూసి మళ్ళీ బ్యాక్ వచ్చాము. బ్యాక్ వచ్చి ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చుంటే అమ్మ వచ్చింది ఆఫీస్ నుంచి. ఏంటా అమ్మ వచ్చింది అనుకుంటుంటే జడ్జిగా అమ్మ పార్టిసిపేట్ చేశారు. ఇంకా అమ్మతో పాటు ఇంకా ఒక నలుగురు వచ్చారనమాట ఊర్లో వాళ్ళు, పెద్దవాళ్ళు, అంటే లేడీసే వాళ్ళు వచ్చారు. మార్నింగ్ కాల్ చేశారు ఇంటికి, మేడం మీరు మిమ్మల్ని జడ్జిగా తీసుకుంటున్నారు, మీరు పార్టిసిపేట్ చేయాలి, రావాలి అని చెప్తే, లేదండి నాకు అలాంటివి ఏం తెలీదు అంటే లేదు మేడం మీ పక్కన ఇంకా నలుగురు ఉంటారు, వచ్చి చెప్పండి మేడం కొంచెం రావాలి అని చెప్పి ఇంకా ఆఫీస్కి వెళ్ళి మరి తీసుకొచ్చారు 2 o'clockకి లంచ్ టైంలో. ఇంకా అమ్మ లంచ్ టైంలో వచ్చి ఇంకా అలా పార్టిసిపేట్ చేశారనమాట. ఫస్ట్ టైం అమ్మకి ఇంత ఇలా అయ్యేసరికి కొంచెం గాబరా అయ్యింది. తర్వాత నార్మల్గానే ఇంకా అందరితో పాటు కలిసి జడ్జింగ్కి అంటే చూడటానికి వెళ్తున్నారు జడ్జెస్ అందరూ. ఇంకా మా అక్క కూడా పని చేసుకొని వచ్చిందనమాట. రాగానే ఆమె మీదకి వెళ్ళిపోయారు పిల్లలిద్దరు. ఇంకా లోక్షాన్ని కూడా అమ్మ తీసుకొచ్చింది కదా, ఇంకా మాతో ఉన్నారు వాళ్ళు. అమ్మ వాళ్ళైతే ఇంకా నా ముగ్గు చూస్తున్నారు.
చూసేసి వెళ్ళిపోయారు అందరు విని. తర్వాత ఎప్పటికో ఇంకా చాలా టైం అయింది ముగ్గులు పోటీలు. మార్నింగ్ ఎప్పుడు 11కి స్టార్ట్ అయ్యి 3కోనో 4కో అయిపోయిందనమాట. 3కి అయిపోయిందిలేండి. 2కి జడ్జెస్ వచ్చారు. 3కి ఇంకా గిఫ్ట్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. ఒక 1 అవర్ పట్టింది. ఇంకా 3:30 కల్లా అంతా అయిపోయింది అనమాట. తర్వాత గేమ్స్ అని అవని ఇవని స్టార్ట్ చేశారు. ఇంకా మేమైతే ఇవి వెంటనే వెళ్ళిపోయాం. పిల్లలు కొంచెం ఆకలి అవుతుంది అన్నారు కాబట్టి వెంటనే వెళ్ళిపోయాము. లోక్ష అసలు ఎక్కడికి వచ్చినా ఉండనివ్వదు, ఉండదు కూడా. గోల గోల, దాని గోలకి మనం అసలు ఉండలేము కూడా అక్కడ. బాగా అల్లరి పిల్ల అంటే అల్లరి పిల్ల, తట్టుకోలేము ఆ గోలని మనము. ఇంకా మా అక్క పాపం ఎలా భరిస్తుందో ఏమో, ఒక్కతి చేసుకోవాలి అక్కడ వాళ్ళకి. ఇంక ఇలాగా గిఫ్ట్లు ఇచ్చారు అనమాట పార్టిసిపేషన్ వాళ్ళకి అందరికీ. ఇది నా ముగ్గు బాగుందా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్రైజులు తీసుకొని అదే 3 బాక్సెస్ ఉన్నాయన్నమాట, స్టీల్ది, చాలా బాగుంది గట్టిగా. ఇంకా మేమందరం గిఫ్ట్లు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత ఏమైందంటే అమ్మకి హాట్ బాక్స్ ఇచ్చారు పార్టిసిపేషన్ గిఫ్ట్ కింద. జడ్జెస్కి 5గురికి 5 హాట్ బాక్స్లు ఇచ్చారు. ఇంకా వచ్చిన తర్వాత ఆ క్లిప్ మిస్ అయిందిలేండి. ఫోన్లో ఏంటో వీడియోలు తీయడం ఎక్కువైపోయింది, వీడియోలు అప్లోడ్ చేయడం తక్కువైపోయింది. సో స్టోరేజ్ ఎక్కువయ్యి కొన్ని వీడియోస్ పోయాయి అనమాట. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ నేను వీడియోస్ పెడతాను, కొంచెం కష్టమైనా సరే. మీరు టైం చూసుకొని నా కోసం ప్లీజ్ వీడియో మొత్తం చూసి లైక్ అయితే చేయండి ప్లీజ్ ప్లీజ్. తర్వాత ఇంకా సంక్రాంతి రోజు కదా, నైట్ పెట్టుకోలేదు. నైట్ అయితే ముగ్గు వేయడం పెట్టుకోలేదు, ఎందుకంటే పిల్లలు గోలగోల చేస్తున్నారు మేమేస్తాం మేమేస్తామని. వివాన్కి డ్రాయింగ్ వచ్చనమాట, సో వాడు పర్లేదు బాగానే వేస్తాడు. సరే వివాన్కి ఇచ్చామా లోక్ష ఏడుస్తుంది. ఇంకా అందుకే ఈ గోలంతా ఎందుకని చెప్పేసి పొద్దున్నే అమ్మకి ఆఫీస్ లేదు ఎలాగో, సంక్రాంతి కనుమకే హాలిడే ఇచ్చారనమాట. ఇంక అందుకని మార్నింగ్ లేచి అమ్మ తీరిగ్గా పాపం ఒక 2 గంటలు స్పెండ్ చేసి ముగ్గేసుకుంది. అమ్మకి ముగ్గులేయడం బాగా వచ్చు, ఇంకా ఇష్టం కూడా ముగ్గులేయడము. ఇక్కడ ఏంటంటే పల్లెటూరు కదా, అదే గేదెలు ఉన్న వాళ్ళు పాలు తీసుకొచ్చి ఇస్తున్నారు అనమాట. భోగి రోజు ఒక ఆంటీ తీసుకొచ్చారు, ఇంకా సంక్రాంతి రోజు ఒక ఇద్దరు తీసుకొచ్చారు. తెలిసిన వాళ్ళకి అలా ఇస్తారంట, ఒక నలుగురికి అలా ముగ్గురికి అలా ఇచ్చుకుంటారంట. బాగా అనిపించింది. పండగ రోజైతే మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లో పనే సరిపోయింది. ఆ రోజు అరిసెలు చేసినట్టున్నారు. నాకైతే పండగ రోజు మేము పిల్లలు ఇంకా మామూలుగా ఇంట్లోనే గేమ్స్ ఆడుకున్నాము. అలా అయిపోయింది. కనుమ రోజు ఇంకా ముగ్గేసుకొని పొద్దు పొద్దున్నే అదే 9కి 10 కల్లా స్టార్ట్ అయిపోయామన్నమాట సినిమా హాల్కి, సినిమా కన్నా వెళ్దాము అని చెప్పేసి.
ఆ రోజు సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళాము. చూడండి రష్ ఎలా ఉందో. సినిమా కూడా ఒక 1 hour 1.5 hour late అయింది షో. మేమేంటంటే ఈవినింగ్ ఊర్లో అదేంది తెప్పోత్సవం ఉంది, ఆ టైం కల్లా వస్తాంలే అనుకున్నట్టుగా వెళ్ళాము. కానీ లేట్ అయిపోయింది బాగా సినిమా హాల్లోనే. ఇంకా తర్వాత షో అయితే స్టార్ట్ చేశారు. ఈ స్టెప్ అయితే బాగా పాపులర్ అయిపోయింది కదా. సినిమా కూడా చాలా బాగుంది. పిల్లలు చూడొచ్చు, బాగానే ఉంది, పర్లేదు. లోక్ష అయితే ఇక్కడ కూడా సినిమాని అంటే పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళకి ఆడుకోవడమే కదా. సో తనకైతే కొంచెం ఇది కాక ఇంటర్వెల్ దాకా బాగానే ఉంది. ఇంటర్వెల్లో స్నాక్స్ తీయించాము, ఏంటి పాప్కార్ను, ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ అవన్నీ తీసుకున్నారు. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ గోల్ స్టార్ట్ చేసేసరికి అమ్మ కొంచెం ఫోన్ ఇచ్చింది. సత్యం థియేటర్కి ఆపోజిట్లోనే ఉన్న ఒక చిన్న హోటల్కి వచ్చాము. బాగుంది ఫుడ్, పరోటా ఇంకా బిర్యానీ తీసుకున్నాము. ఆ రోజు కనుమ కదా, నాన్ వెజ్ తినొచ్చు అని చెప్పేసి ఇంకా ఫుడ్ తీసుకొని తినేసి ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ లేట్ అయిపోయింది. అక్కడ నుంచి తెప్పోత్సవంకి వెళ్ళాలి అని చెప్పి ఆకలి అవుతుంది అని చెప్పి అక్కడ ఫుడ్ తినేసి ఇంకా బస్ ఎక్కి స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లోనే తొందరగా రెడీ అయిపోయాము. తెప్పోత్సవం 3కి స్టార్ట్ అవుతుంది, 5:30కి 6కి అలా ఎండ్ అవుతుంది. మేము వెళ్ళడమే 5కి వెళ్ళాము తెప్పోత్సవంకి. మేము అందులో నడుచుకుంటా వెళ్ళేసరికి తెప్పోత్సవం అయిపోయింది. అక్క, తమ్ముడు, ఇంకా వివాను, లోక్ష వీళ్ళందరూ బైక్ మీద వెళ్ళారు కదా, వీళ్ళు లాస్ట్లో కొంచెంసేపు చూసారు. నేను మా ఫ్రెండ్స్ తోటి నడుచుకుంటూ వెళ్ళేసరికి ఆ తెప్పోత్సవం లాస్ట్ కూడా అయిపోయింది. అదే తర్వాత ఇంకా కోలాటాలు చూసి అక్కడ కొంచెం ఐస్ క్రీమ్లు అవి ఇవి ఉంటే తిని మళ్ళీ ఒక 30 మినిట్స్ కూడా లేము గట్టిగా అక్కడ కొంచెం సేపు ఉండి ఆ కోలాటం అన్నీ చూసి వచ్చేసామన్నమాట. తెప్పోత్సవము జరిగే ప్లేస్ ఇదే. కోలాటం అయితే చాలా బాగా వేస్తారు, వాళ్ళంతా ఒక టీము. ఇక్కడ స్వామివారిని తెప్ప మీద ఒక 3 సార్లు ఏమో అలా తిప్పుతారంట స్వామివారు రాముల వారిని. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియోకి ఇంతే. Thanks for watching. Bye bye.